అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. ముందుగా అందరికీ నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీకు సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఉగాది విశిష్టత ఏమిటి, ఉగాది పండుగ పరమార్థం ఏమిటో ఈ వీడియోలో చెప్పుకుందాము. భారతీయ సంస్కృతికి తర్పణం పండుగలు. భారతీయ జీవన గమనం నుండి ఈ పండుగలు విడదీయలేనివి. ఆరోగ్యవంతమైన ఆచారాలతో, ఆధ్యాత్మిక సందేశాలతో ఓ చక్కటి ఉన్నత జీవన శైలిని అలవడేలా చేస్తాయి మనకి ఈ పండుగలు. మానవాళికి ప్రాపంచిక విజ్ఞానాన్ని, పరమార్థిక జ్ఞానాన్ని అందించి శారీరక మానసిక శక్తులను ఇనుమడింపచేస్తూ మనలో చైతన్యంను సంఘటితం చేసి విశ్వశాంతి కోసం, మానవ జన్మ సార్థకత కోసం, ఇహ పరశ్రేయస్సుల కోసం ఎన్నెన్నో అత్యంత ఉన్నత ఆచారాల పేరిట ఆచరణకు శ్రీకారం చుట్టేవే మన పండుగలు. ఈ పండుగలు ఆహ్లాదభరితంగా ఉంటూ ఇటు యాంత్రిక ప్రాపంచిక జీవనం నుండి సేద తెచ్చే విధంగా శారీరకంగా ఆరోగ్యంను ప్రసాదించే ఆచారాలతో, అదే సమయంలో అటు అందరికి అంతర్గత జీవిత సత్యాలను ప్రబోధిస్తూ ఆధ్యాత్మికత తత్వాన్ని తెలుపుతూ మనస్సును పారమార్థికం వైపు మళ్లిస్తాయి. ఈ పండుగల్ని మానవ జన్మ పరమార్థాన్ని చాటి చెప్పేవే పండుగలు. అన్ని ఉగాది అనేది శాస్త్రం తెలుపుతుంది. యుగం ఆరంభమైన మొదటి రోజే యుగాది. దీనినే మనం యుగాదిని ఉగాది అని పిలుచుకుంటున్నాం. చిత్త, చిత్ర అనే పేర్లు కలిగిన నక్షత్రమున పూర్ణిమ వచ్చే మాసం చైత్రమాసం. చైత్రశుద్ధ పాడ్యమి నాడే బ్రహ్మ సృష్టిని ఆరంభించడంతో ఆ రోజునే మనం ఉగాదిగా మన పెద్దలు పేర్కొన్నారు, పురాణాలు చెబుతున్నాయి. ఉగాది వసంత ఋతువులో వస్తుంది. వసంతాగమనం శుభకరమైన నూతన ఆశయాలకు, సంకల్పాలకు స్ఫూర్తిదాయకంగా చెప్పుకుంటూ ఉంటాం. వసంతి సుఖం యదా తదా అస్మిన్నితి, వసంతంలో ప్రజలు సుఖంగా ఉంటారని భావం. కోయిలలు కుహుకుహు రావాలతో అత్యంత రమణీయ శోభాయమానమైన ప్రకృతితో రంజింపచేసే కాలమిది. ఈ వసంతంలో ప్రకృతి నూతనత్వాన్ని సంతరించుకుంటూ పచ్చదనంతో చిగురిస్తూ ఆహ్లాదభరితంగా శోభాయమానంగా ఉంటుంది. అదే రీతిలో అంతరంగికంగా మన మానసిక జగత్తును పారమార్థిక జ్ఞానంతో చిగురింపచేస్తే మన జీవనం ఆనందమయంగా, ఆధ్యాత్మిక భరితముగా ఇహపర తృప్తినిస్తుంది. ప్రకృతిలో భాగమైన మానవుడు నిర్మలమైన అంతఃకరణంతో మానవత్వంతో కూడి ఉన్నప్పుడే నిజమైన మనిషి అవుతాడనే శుభ సందేశాన్ని తెలుపుతోంది ఈ ఉగాది. నిశ్చింతగా పరిశీలిస్తే పండుగ దినాల్లో పాటించాల్సిన నియమ ధర్మాలు, ఆచార వ్యవహారాల్లో ప్రాపంచిక పరమార్థిక ప్రగతే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, అది క్లిక్ చేసి అందులో ఆల్ అనే నోటిఫికేషన్ ఓకే చేసుకోండి. Thanks for watching.